మార్వాడి యువమంచ్ ఏర్పాటు చేసిన మజ్జిగ కేంద్రాన్ని ప్రారంభించిన ఆర్బిఎల్ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి. వేసవి కాలంలో వేడి నుండి ఉపశమనం పొందేందుకు మార్వాడి యువమంచ్ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ చేయడం అభినందనీయమని ఆర్బిఎల్ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి అన్నారు. శుక్రవారం తాండూరు పట్టణం బస్టాండ్ దగ్గర మార్వాడి యువమంచ్ తాండూరు ఆధ్వర్యంలో ఉచిత మజ్జిగ కేంద్రం ఏర్పాటు చేశారు. ఆర్బిఎల్ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి మజ్జిగ కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు వేడి నుండి ఉపశమనం పొందేందుకు ఉచితంగా మజ్జిగను పంపిణీ చేయడం అభినందనీయమని అన్నారు. మరోవైపు మార్వాడి యువమంచ్ అధ్యక్షులు అనిల్ సారడా మాట్లాడుతూ మార్వాడి మహిళా మండలి సహకారంతో ఈ మజ్జిగ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, నలభై ఐదు రోజుల పాటు మజ్జిగ కేంద్రాన్ని నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో యువమంచ్ ప్రతినిధులు విజయ్ ప్రకాష్ సాడా, మన్మోహన్ సాడా, సూర్యప్రకాష్ సాడా, మహేష్ సాడా, సన్నీ అగర్వాల్, అరుణ్ సాడా, సునీల్ సాడా మరియు మహిళా మండలి అధ్యక్షురాలు సంతోష్ రాఠీ, కిషోర్ గాగ్రాని మరియు మున్సిపల్ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.